మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
somavaram రోజు ఉదయం నిద్రలేవగానే ఇంట్లో నుండి దీనిని బయటికి విసిరివేయండి. మీ దౌర్భాగ్యమంతా కూడా పోయి చక్కగా మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంట్లోకి ధనం వస్తుంది. కాబట్టి somavaram రోజు తప్పకుండా ఈ ఉపాయాన్ని పాటించి చూడండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, మీ ఇంట్లో ఏవైతే దరిద్ర బాధలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి కలుగుతుంది. మరి somavaram రోజు ఉదయం ఇంట్లో నుండి దేనిని బయటపడేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. చరిత్రలోనే గొప్ప చక్రవర్తి ఎవరంటే వినిపించే మొదటి పేరు అలెగ్జాండర్. అలాంటి చక్రవర్తిని ఒక ముసలి సాధువు ఆశ్చర్యపరిచిన సంఘటన ఒకటి ఉంది. గ్రీకుల చరిత్రను నమోదు చేయటంలో చాలా శ్రద్ధను చూపించేవారు. అందుకని మనం చదువుకోబోయే ఘటన ఎవరో ఊహించి ప్రచారం చేసింది కాదు. ఆయనతో పాటు మన దేశాన్ని సందర్శించిన గ్రీకుల పత్రాల ఆధారంగా ప్లూటార్చ్ వంటి చరిత్రకారులు దీనిని అక్షరబంధం చేశారు. అలెగ్జాండర్ క్రీస్తు పూర్వం 325, 327ల మధ్య భారతదేశం మీదికి దండెత్తాడు. అప్పటికే ప్రపంచంలో వెలిగిపోతున్న భారతదేశాన్ని జయిస్తే గాని తన ప్రపంచయాత్ర సంపూర్ణం కాదన్నది అలెగ్జాండర్ అభిమతం. అందుకోసం సింధు నదీ తీరం దగ్గర మకం వేసుకుని ఆ దేశంలోనికి ఎలా చొచ్చుకుపోవాలా అని ఆలోచించటం మొదలుపెట్టాడు. ఇంతలో అతని సైనికాధికారులు ఓ 10 మంది సాధువులను వెంట తీసుకుని వచ్చారు. వీళ్ళు మన అధికారాన్ని అంగీకరించటం లేదని, పైగా మన మీదకు యుద్ధం చెయ్యమని ప్రజలను ప్రేరేపిస్తూ ఉన్నారని వివరించారు. వాళ్ళని చూస్తేనేమో ఒంటి మీద నూలు పోగు కూడా లేని సాధువులు, కానీ తన అధికారాన్ని అంగీకరించేందుకు సిద్ధంగా లేరు. మిమ్మల్ని చూస్తే గొప్ప జ్ఞానుల్లాగా కనిపిస్తూ ఉన్నారు. అందుకని మీకు పరీక్ష పెడతాను. మీలో ప్రతి ఒక్కరిని ఒక్కో ప్రశ్న వేస్తాను. ఎవరైతే మొదటి అసంబద్ధమైన జవాబును ఇస్తారో వారిని చంపేస్తాను అన్నాడు. వారి సమాధానాలు సవ్యమైనవా కాదా అని జేరీజు చేసేందుకు వారిలో వృద్ధుడైన ఒక వ్యక్తిని న్యాయ నిర్ణేతగా నిర్ణయించాడు. మొదటి వ్యక్తిని ఇలా ప్రశ్నించాడు అలెగ్జాండర్: ఈ ప్రపంచంలో బతికి ఉన్నవి ఎక్కువ ఉన్నాయా, చనిపోయినవి ఎక్కువ ఉన్నాయా? దానికి ఆ సాధువు, బతికి ఉన్నవే, ఎందుకంటే చనిపోయినవి ఉన్నట్లు కాదు కదా అని జవాబిచ్చాడు.
ఇక రెండో సాధువును ఇలా ప్రశ్నించాడు. అన్నిటికంటే పెద్ద జీవులు నేల మీద ఉంటాయా, సముద్రంలో ఉంటాయా? నేల మీదే, ఎందుకంటే సముద్రం కూడా నేల మీదే ఉంది కదా అన్నది అతని జవాబు. మృగాలలో అతి తెలివైన మృగం ఏది అని మూడో సాధువును అడిగాడు అలెగ్జాండర్. ఇంతవరకు మనిషి కంటపడనిది అని తెలివిగా సమాధానమిచ్చాడు అతను. ఇక్కడి ప్రజలను మీరు ఎందుకని ఎదురు తిరిగేందుకు ప్రోత్సహిస్తూ ఉన్నారు అని నాలుగో సాధువును అడిగాడు. ఎందుకంటే వాళ్ళు బతికిన మరణించిన మన గౌరవాన్ని నిలుపుకోవాలని నా ఉద్దేశం కాబట్టి అని జవాబిచ్చాడు అతను. ఆ తరువాత అలెగ్జాండర్ ఐదో మనిషిని పగలు ముందా రాత్రి ముందా అని అడిగాడు. తన ముందర వచ్చిన పగలు కంటే ఒక పగలే ముందు అని ఘాటుగా జవాబిచ్చాడు ఐదో సాధువు. ఒక వ్యక్తి అత్యంత అభిమానాన్ని ఎలా పొందగలడు అన్నది ఆరో సాధువుని అడిగిన ప్రశ్న. అంతులేని అధికారం ఉండి కూడా ఇతరులతో భయాన్ని కలిగించని వాడే గొప్ప అభిమాని పొందగలడు అన్నాడతను. ఇక ఏడో సాధువును ఒక సాధారణ మానవుడు దేవుడిగా మారాలంటే అని అడిగాడు. తప్పకుండా ఒక మనిషి చేయలేని పని చేస్తే అతను దేవుడిలాగా మారగలడు అన్నది సమాధానం. జీవితం బలమైనదా, మృత్యువు బలమైనదా అని ఎనిమిదో వ్యక్తిని అడిగాడు చక్రవర్తి. జీవితమే, ఎందుకంటే అది ఎన్నో రుగ్మతలను తట్టుకుంటుంది కాబట్టి అని చిరునవ్వుతో చెప్పాడు అతను. ఒక మనిషి ఎంతకాలం సంతోషంగా జీవించగలడు అని ఆఖరి సాధువును అడిగాడు అలెగ్జాండర్. జీవితం కంటే మరణం మేలనుకునేంత కాలం అతడు సంతోషంగా జీవించగలడు అన్నది అతనికి దక్కిన జవాబు. ఈ జవాబులన్నిటికీ తృప్తి చెందిన విశ్వవిజేత తాను న్యాయ నిర్ణేతగా నియమించిన 10వ సాధువు వంక తిరిగి మీ ఉద్దేశం ఏంటి అని అడిగాడు. రాజా, నా దృష్టిలో ఒకరికంటే మరి ఒకరు పనికిమాలిన సమాధానాలను ఇచ్చారు. అవేవీ నాకు తృప్తి కలిగించలేదు అని తాపీగా చెప్పారు ఆ వృద్ధ సాధువు. అయితే ముందు నిన్ను చంపుతాను, ఆ తర్వాత వాళ్ళందరినీ చంపుతాను అన్నాడు అలెగ్జాండర్. అలా ఎలా చేస్తారు మహారాజా అన్నాడతను నవ్వుతూ. ఎవరైతే మొదటి పనికి మాలిన సమాధానాన్ని ఇస్తారో వారిని ముందుగా దండిస్తానని చెప్పారుగా. నా తీర్పు నిజమే అయితే వారిలో మొదటి వ్యక్తికి మరణదండన విధించిన తరువాతే రెండో ప్రశ్న అడిగి ఉండాలి కదా అంటూ నిశ్చలంగా ఉండిపోయాడు ఆ సాధువు. అతని మాటల్లోని సమయ స్ఫూర్తిని గ్రహించిన అలెగ్జాండర్ వాళ్ళందరినీ కూడా గౌరవంగా సత్కరించి విడిచిపెట్టేశాడు. ఇక వీడియోలోకి వస్తే somavaram అనేది పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, కష్టాలు కన్నీళ్లతో బాధలు పడుతూ ఉంటారో వారు చిన్న పరిహారం చేస్తే చాలా ఈజీగా కష్టాలు పోతాయి.
మంచి ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ వస్తువును రాత్రంతా కూడా ఇంట్లో ఉంచి ఉదయాన్నే లేవగానే బయట పడేస్తే అద్భుతాలు జరుగుతాయి. రాత్రికి రాత్రే జీవితం మారిపోతుంది. ఇంట్లోని దరిద్రం, దౌర్భాగ్యం పోతుంది. ఇంట్లోనే కాదు, వ్యాపార స్థలాలలో కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారం వలన జనాల ఏడుపు పోతుంది, దౌర్భాగ్యం పోతుంది. మీపై ఏమైనా చెడు ప్రయోగాలు జరిగితే దాని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఇంట్లోని ఆర్థిక సమస్యలు కూడా పోతాయి. అంతా బాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అంత మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అసలు ఏం చెయ్యాలి అంటే, సోమవారం ముందు రోజు రాత్రి అంటే ఆదివారం రోజు రాత్రి ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను 4 భాగాలుగా కట్ చేయండి. అంటే నిమ్మకాయని 4 ముక్కలుగా పువ్వు విచ్చిలినట్లుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ మధ్యలో కొన్ని నల్ల ఆవాలను వేయండి. ఆ తర్వాత 2 చిటికెళ్ళ కుంకుమ వేయండి. ఇప్పుడు ఈ నిమ్మకాయను ఒక ప్లేట్లో అంటే చిన్న ప్లేట్లో పెట్టి ఇంటిలోని గదులన్నిటిల్లో కూడా తిప్పండి. ప్రతి గదిలో నిమ్మకాయను చూపించండి. బాత్రూమ్ వదిలేసి బెడ్రూమ్, కిచెన్, హాల్ అన్ని గదుల్లో కూడా ఈ నిమ్మకాయను తిప్పి చూపించండి. అలా అన్ని గదుల్లో కూడా తిప్పిన తర్వాత ఈ నిమ్మకాయ ప్లేట్ను మీ ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే ప్రదేశాలలో పెట్టి వదిలేయండి. సోమవారం ఉదయం లేవగానే ఈ నిమ్మకాయను తీసి బయట విసిరేయండి. అంటే ఇంటి దగ్గర ఎక్కడైనా సరే మొక్కలు ఉంటే ఆ మొక్కల్లో పడే విధంగా విసిరివేయండి. మెయిన్ ఏంటంటే ఎవ్వరూ తొక్కని చోట పడేలాగా విసరాలి. ఇలా సోమవారం ఉదయం లేవగానే నిమ్మకాయని విసిరేస్తే మీ ఇంట్లోని దరిద్రం మొత్తం కూడా పోతుంది, దౌర్భాగ్యం మొత్తం కూడా పోతుంది, కష్టాలు పోయి ఐశ్వర్యవంతులుగా మారే మార్గాలు తెలుస్తాయి. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా సోమవారం ఉదయం ఈ విధంగా చేసి మీ దౌర్భాగ్యాన్ని తొలగించుకుని సంతోషంగా జీవించండి.
సోమవారం నాడు బియ్యపిండితో ఇలా అన్నం ముద్ద చేసి ఈ చిన్న పనిని చేస్తే శివుని అనుగ్రహం కలిగి మీకు ఉన్న బాధలు, కష్టాలు, పాపాలు అన్నీ కూడా పోయి మీ ఇల్లు బంగారుమయమవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నవ సమాజంలో అందరికీ ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉన్నది. కొందరికి ఆర్థిక సమస్యలు, ఇంకొందరికి అనారోగ్య సమస్యలు, మరికొందరికి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఇలా మీకు ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే ప్రతి సోమవారం నాడు ఈ చిన్న పని చేస్తే శివుని అనుగ్రహం మీపై పడి మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. రాక్షసులకు సైతం వరాలు ఇచ్చేవాడు శివుడు. అలాంటిది శివుడికి మనం ఒక లెక్క మనసు పెట్టి పూజిస్తే శివయ్య ఖచ్చితంగా కరుణిస్తాడు అని పెద్దల మాట.
అలాంటి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని కోరుకునేవారు చక్కగా సోమవారం సాయంత్రం ప్రదోష కాలంలో అంటే 5 నుండి 6 గంటల మధ్యలో ఈ పరిహారం చేయండి. దీనికంటే ముందు కొద్దిగా బియ్యపిండి తీసుకోండి. కొద్దిగా నీటిని బాగా మరిగించి ఆ నీటిలో ఈ బియ్యపిండిని వేసి అన్నం ముద్దలాగా తయారు చేసుకోండి. ఈ అన్నం ముద్దను 2 భాగాలుగా చేసి శివలింగం తయారు చేయండి. ఇలా అన్నం ముద్దతో శివలింగం తయారు చేశాక విభూదిలో నీటిని కలిపి ఆ విభూదిని శివలింగానికి రాయండి. ఎందుకంటే ఈశ్వరుడు శరీరం అంతా కూడా విభూదిని పూసుకుని ఉంటాడు కనుక శివలింగానికి విభూది రాసి పూజ చేసుకుంటే కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇలా శివలింగం తయారు చేసుకుని ఆ తర్వాత ఇంట్లో పూజా గదిలో లేదా పూజ చేసే స్థలంలో శివుని ఫోటోకి ఎదురుగా 2 తమలపాకులను పెట్టి కొద్దిగా విభూది చల్లి ఆ విభూది మీద ఈ శివలింగాన్ని పెట్టుకోవాలి. ఈ శివలింగానికి గంధంతో బొట్టు పెట్టాలి. కుంకుమతో బొట్టు పెట్టకూడదు. శివుని ముందు కుందులు పెట్టుకుని నువ్వుల నూనె పోసి దీపం పెట్టుకోవాలి. ఈ అన్నం శివలింగానికి ముందు శివస్వరూపమైన రుద్రాక్షలను ఉంచండి. అలాగే పుష్పాలను సమర్పించండి. అభిషేకంగా ఒక స్పూన్తో నీటిని తీసుకుని ఆ శివలింగం మీద పోయండి. ఒక స్పూన్ నీరు చాలు, ఎక్కువగా అభిషేకం చేయకూడదు. ఎందుకంటే ఇది బియ్యపిండితో చేసిన శివలింగం కనుక ఎక్కువగా అభిషేకం చేయవద్దు. స్పూన్తో నీటిని పోయండి చాలు, అభిషేకం చేసిన ఫలితం వస్తుంది. ఇలా చేశాక ఈ శివలింగం ముందు ఎండు ద్రాక్షలను లేదా కొబ్బరి ముక్కలను లేదా ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించండి. ఇంట్లో శివలింగం లేనివారు, శివలింగం పెట్టుకుని నియమాలు పాటించలేని వారు ఈ విధంగా బియ్యపిండితో శివలింగం చేసుకుని పూజిస్తే చక్కటి ఫలితం దక్కుతుంది. ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. శివుని అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతి సోమవారం కూడా ఇలా బియ్యపిండితో శివుణ్ణి తయారు చేసుకొని, అంటే శివలింగాన్ని తయారు చేసుకుని పూజిస్తే మీ ఇల్లు బంగారమయమవుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా రేపు సోమవారం ప్రదోషకాలంలో ఇలా శివుణ్ణి ఆరాధించి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.